హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ వడ అండి. ఇది మనం vada premix పౌడర్తోనే రెడీ చేసుకుంటున్నాం. ఆ premix powder ఎలా చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మినపప్పు నానబెట్టి రుబ్బుకునే పని లేకుండా ఇన్స్టెంట్గా ఈ వడలు చేసుకోవచ్చండి. అలాగని నానబెట్టిన పిండితో చేసిన వడల్లాగా రావా అంటే దానికంటే చాలా బాగా వస్తాయండి. ఒకసారి చేసి చూడండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఒకసారి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కొలతతో మినపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని మనం తీసుకున్న ఒక కప్పు మినపప్పుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ పప్పు ఏమాత్రం మాడిపోకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అండి, పప్పు మొత్తం బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. మిక్సీ జార్లో ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. చూడండి, ఇంత మెత్తగా అవ్వాలండి, చాలా ఫైన్గా చేసుకోండి. ఇన్స్టంట్ వడా మిక్స్ రెడీ అయిపోయిందండి. పెద్ద ప్రాసెస్ ఏం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తయారైన పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవచ్చు. 20 డేస్ దాకా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా వడలు చేసుకోవడం ఈజీ అయిపోతుంది. నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకుని మనకి ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండి కలిపేసుకొని వేసేసుకోవచ్చండి. దీంతో వడలు ఎలా వేయాలో చూసేద్దాం. నేను ఒక కప్పు పిండి తీసుకున్నానండి. అంటే ఒక కప్పు కొలతతో ఒక కప్పు పిండి తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ చేతితో కలుపుకోండి.
చూడండి, ఇలా కన్సిస్టెన్సీ మెత్తగా వచ్చేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకొని నాననివ్వండి. చూడండి, నానిన తర్వాత మనకి ఇంకొద్దిగా గట్టిగా అయిందండి పిండి. ఇప్పుడు దీనిలోకి కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, నానిన తర్వాత పిండి మనకి ఇలా తయారవుతుందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. అలాగే కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసుకోండి. దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని నేను ఒక చిల్లుల గరిటె పైన ఇలా తీసుకొని చేస్తున్నానండి. వడ షేప్ చేయడానికి రాని వాళ్ళు ఇలా చేయొచ్చు. ఇలా గరిటె పైన వేసుకొని ఈ గరిటెను ఆయిల్లో వదలాలండి. వడలు చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఇలా చేసుకుంటే. వీటిని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. ఇలా జాలి పైన కూడా వేయొచ్చండి. ఇలా జాలిని తిరగేసి దానిపైన ఇలా వడ చేసుకొని ఆయిల్లో ఈజీగా వదిలేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీగా వస్తుందండి. చూడండి, ఇలా సిమ్లోనే వడలన్నీ బాగా కాల్చేసుకుంటున్నామండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుందండి. అప్పుడు వడలు బాగా వేగిపోయినట్టండి. వీటిని ఇంకా తీసేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. చూడండి, నేను అన్ని వడల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, ఒకసారి విరిచి చూపిస్తాను. ఈ వడలు పైన చాలా క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా మనం నానబెట్టి చేసుకున్న వడల్లాగే ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇన్స్టెంట్గా వడలు చేసుకోవడం చాలా ఈజీ అండి. అండ్ ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకు కూడా పని ఈజీగా అయిపోతుందండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న రెసిపీస్ని చూడడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.